ప్రస్తుతం ఇంటర్నెట్ లో ఎక్కడ చూసినా ఓ ఒంటరి పెంగ్విన్ కథే వైరల్ అవుతోంది. కొన్ని పెంగ్విన్స్ గుంపుగా సముద్రం వైపు వెళుతుంటే ఆ పెంగ్విన్ మాత్రం పర్వతం వైపు వెళ్తుంది. ఈ వైరల్ వీడియో వెర్నర్ హెర్జాగ్ దర్శకత్వం వహించిన రెండు వేల ఏడు నాటి డాక్యుమెంటరీ చిత్రం Encounters at the End of the World నుండి తీసుకోబడింది. ఇది కేవలం ఒక పెంగ్విన్ దారి తప్పిన కథ కాదు. సమాజం నుండి, అలుపెరగని సామాజిక కట్టుబాట్ల నుండి మరియు లోకం నిర్దేశించిన పరుగు పందెం నుండి దూరంగా వెళ్లిపోతున్న ఒక ఒంటరి పెంగ్విన్ అంతర్మథనం. ఇక వివరాల్లోకి వెళితే పెంగ్విన్ వీడియో సాధారణ వైరల్ వీడియో అయితే కాదు. దీని వెనుక ఒక పెద్ద బ్యాక్ స్టోరీనే ఉంది. టాలీవుడ్ దర్శకుడు పూరి జగన్నాథ్ ఐదేళ్ల క్రితం తన మ్యూజింగ్స్ లో ఒంటరి పెంగ్విన్ గురించి చెప్పుకొచ్చాడు. సందర్భం ఏంటో తెలియదు కానీ మరోసారి ఇది వైరల్ అవుతోంది. అంటార్కిటికాలో పెంగ్విన్స్ అన్ని నివసిస్తూ ఉంటాయి. వీటి జీవన విధానం చాలా సింపుల్. సముద్రంలో ఉంటాయి, లేదంటే కాలనీలో ఉంటూ మిగతా పెంగ్విన్స్ తో కలిసి పిల్లల్ని కంటూ ఉంటాయి. ట్రెండింగ్ అవుతున్న ఒంటరి పెంగ్విన్ వెనుక మాత్రం కళ్ళు చెమర్చే కథ ఉందట. మనుషులకే పరిమితమైన ప్రేమ, విరహం, వైరాగ్యం అనే ఎమోషన్స్ మూగ జీవుల్లోనూ ఉంటాయని ఈ పెంగ్విన్ స్టోరీ చెప్పకనే చెబుతుంది. డైరెక్టర్ పూరి జగన్నాథ్ చెప్పిన దాన్ని బట్టి చూస్తే సాధారణంగా మగ పెంగ్విన్ తన భాగస్వామి పట్ల చాలా నమ్మకంగా ఉంటుంది. ఒకసారి జత కుదిరితే చనిపోయే వరకు ఆ బంధాన్ని వదులుకోదు. ఒకవేళ ఆడ పెంగ్విన్ ఆ నమ్మకాన్ని వంచిస్తే లేదా బంధాన్ని బ్రేక్ చేస్తే మాత్రం మగ పెంగ్విన్ ఆ వియోగాన్ని తట్టుకోలేదు. ఈ ఒంటరి పెంగ్విన్ కూడా అలానే బంధం నుంచి దూరమైనట్లు తెలుస్తోంది. అందుకే మిగతా వాటితో కాకుండా ఒంటరిగా పర్వతాల వైపు వెళ్లదలుచుకున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న పెంగ్విన్ వీడియో బిట్ రెండు వేల ఏడులో ప్రఖ్యాత దర్శకుడు వెర్నర్ హెర్జోగ్ తీసిన Encounters at the End of the World అనే డాక్యుమెంటరీలోనిది. పరిశోధకుడు డాక్టర్ ఐన్లీతో కలిసి వెర్నర్ అంటార్కిటికాలో ఓ పెంగ్విన్ గుంపును గమనించినప్పుడు ఈ ఒంటరి పెంగ్విన్ ను చూశారు. మిగతా పెంగ్విన్లు అన్ని సముద్రం వైపు ఆహారం కోసం కదులుతుంటే ఈ ఒంటరి పెంగ్విన్ మాత్రం కాసేపు అక్కడే ఆగిపోయింది. వెనక్కి తిరిగి దాదాపు డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్న మధ్య భాగం వైపు నడవడం మొదలుపెట్టింది. అది దారి తప్పిందేమో అనుకుని తీసుకొచ్చి గుంపులో కలిపిన తిరిగి పర్వత ప్రాంతాల వైపు వెళ్ళింది. దీంతో ఏదో విషయంలో అది మోసపోయిందని, జీవితంలో బాగా విసిగిపోయిందని, అందుకే ఒంటరి దారిని ఎంచుకుందని కొందరు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మరికొందరు మాత్రం ప్రేమలో విఫలమైందని అంటున్నారు. సోషల్ మీడియా ఈ ఒంటరి జీవికి నిహిలిస్ట్ పెంగ్విన్ అని పేరు పెట్టింది. ప్రస్తుత జీవితం చాలా ఒత్తిడిగా మారిపోయిందని భావించే చాలా మంది తమని తాము ఈ ఒంటరి పెంగ్విన్ లో చూసుకుంటున్నారు, ఎమోషనల్ అవుతున్నారు. పోటీతత్వం, బాధ్యతలు, జీవితంలో అలసటల వల్ల ఇక చాలు అన్న విషయాన్ని ఈ పెంగ్విన్ ప్రవర్తన ప్రతిబింబిస్తుందని మాట్లాడుతున్నారు. ఏదేమైనా ఈ ఒంటరి పెంగ్విన్ వీడియో ఇంతలా సోషల్ మీడియాలో వైరల్ అవుతుండడం విశేషమే. అయితే ఈ ఒంటరి పెంగ్విన్ కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి.